హైదరాబాద్ ప్రజల్లో భద్రతాభావం కలిగించేందుకు పోలీసులు చేపట్టిన నిర్బంధ తనిఖీలు సత్ఫలితాలనిస్తున్నాయి. కాలనీలను ముట్టడించి సోదాలు చేస్తున్న అధికారులు అనుమానితులను అరెస్టు చేసి అక్రమ వాహనాలను స్వాధీనం చేసుకుంటున్నారు. శుక్రవారం అర్ధరాత్రి హైదరాబాద్లోని కుల్సుంపురా పోలీస్ స్టేషన్ పరిధిలో పశ్చిమ మండలం పోలీసులు ముమ్మర తనిఖీలు నిర్వహించారు. జియాగూడ, సంజయ్ నగర్ను చుట్టుముట్టి సోదాలు చేశారు. ఐదు వందల ఇళ్లలో తనిఖీలు చేసిన పోలీసులు పదమూడు మంది రౌడీ షీటర్లు, ఎనిమిది మంది అనుమానితులు, ఇద్దరు పాత నేరస్తులను అదుపులోకి తీసుకున్నారు. గుర్తింపు పత్రాలు లేని అరవై ద్విచక్ర వాహనాలు, మూడు ఆటోలను స్వాధీనం చేసుకున్నారు.
కొత్తవారు అంటే ఇక్కడ ఏరియాకు సంబంధించిన వారు, మరి ఇక్కడ కొందరు కిరాయిలకు వచ్చి ఉండడమే కాకుండా కొన్ని నేరాల్లో పాల్గొన్న సంఘటనలు కూడా చాలా ఉన్నాయి. కాబట్టి ఇక్కడ ప్రజలు కూడా చాలా సంతోషంగా అంటే చేయడంలో హ్యాపీగా ఫీల్ అవుతా ఉన్నారు. ఒక నలుగురు ఏసీపీలతో పాటు పదమూడు మంది ఇన్స్పెక్టర్లు, దాదాపు ఇరవై ఆరు మంది సబ్ ఇన్స్పెక్టర్లు మరియు ఒక రెండు వందల యాభై మంది స్ట్రెంత్తో పాటు ఈ కార్డన్ సెర్చ్ అనేది చేయడం అనేది జరుగుతూ ఉంది.